ఓం శ్రీమాత్రే నమః. అనంతమైన శక్తి, అపారమైన దయ, అమరులకే కాదు మనందరికీ తల్లి అమ్మ శ్రీమాత లలితా త్రిపుర సుందరి. దేవతల కోరికతో అవతరించిన అమ్మ అశేష భక్తుల మనస్సులలోనూ జీవితాల్లోనూ వెలుగునిచ్చింది. అలాంటి అమ్మవారికి అంకితమైనది ఈ Lalitha Sahasranamam. ఈ శ్లోకంలో కేవలం శ్రీమాత యొక్క ముఖ సౌందర్యము వర్ణించబడినట్లుగా అనిపించవచ్చు, కానీ అది వెన్నెల వంటి తత్వం. ఆ దారిలో మన మనసును తడిపే ఒక మంత్రం అమ్మ సౌందర్యం. తొమ్మిదవ శ్లోకానికి వివరణను అలానే ఎలా చదవాలి అనే దానిని తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక లైక్ చేయండి, అలానే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్లో తెలపండి. తొమ్మిదవ శ్లోకము పద్మరాగశిలాదర్శ పరిభావికపోలభుః నవవిద్రుమబింబశ్రీన్యక్కారిరదనచ్చద. ఈ శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. ఇరవై మూడవ నామము పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభుః. తర్వాత నామము నవవిద్రుమ బింబ శ్రీన్యక్కారి రదనచ్చద. ఇవి పదహారు అక్షరాలు గల నామాలు. వీటిని విడదీసి చదవకూడదు, కలిపి చదవాలి. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభుః. ఈ నామములో పద్మరాగశిల అంటే పద్మరాగమనులనే ఆదర్శ అద్దమును, పరిభావి తిరస్కరించు, కపోలభుహు కపోలములు అంటే చెక్కిళ్ళు కలది. పద్మరాగమణి. ఈ పద్మరాగమణి అనేది ఎరుపు రంగులో ఉంటుంది. చాలా అరుదుగా దొరికే అత్యంత పారదర్శకంగా ఉండే రత్నం అన్నమాట. దీనిపై సూర్యకాంతి పడినప్పుడు లేదంటే ఏదైనా వెలుగు పడినప్పుడు అది ప్రకాశవంతంగా ఉంటూ ప్రతిబింబం అనేది కనిపిస్తుంది. శిలాదర్శ అంటే అద్దంలా మెరిపించేది. ఈ పద్మరాగం యొక్క ఉపరితలం ఎలా ఉంటుంది అంటే అద్దంలా మెరుస్తూ ఉంటుంది. అటువంటి రత్నంలో రూపం యొక్క ప్రతిబింబం అనేది కనిపిస్తుంది. అంత ప్రకాశవంతమైన పద్మరాగమణి యొక్క కాంతిని మించినదిగా అమ్మ చెక్కిళ్ళు ఉన్నాయి. ఈ పద్మరాగమణి అనేది ప్రకృతిలో దొరికే ఖనిజం. కానీ దాన్ని మనం పాలిష్ చేసి హీట్ ట్రీట్మెంట్స్ అవన్నీ చేసిన తరువాతే దానికి మెరుపు అనేది ఇంకా ఎక్కువ అనేది వస్తుంది. కానీ అమ్మ శాశ్వతమైనది. పద్మరాగమణి ప్రకృతిలో దొరికే రత్నం.
ఆ రత్నాన్ని సృష్టించినది అమ్మే కదా. మరి ఆ సృష్టించిన అమ్మ యొక్క చెక్కిళ్ళ కాంతి ముందు ఈ పద్మరాగమణుల కాంతి ఏపాటిది చెప్పండి? ఈ పద్మరాగమణులు అత్యంత ప్రకాశవంతమైనవి. అందుకే వివిధ నామాలలో వివిధ సందర్భాలలో అమ్మవారి ముఖఛాయను ఈ పద్మరాగమణులతో పోల్చారు. ఇంకా శ్రీచక్రంలో ఉండే పద్మాలు కూడా పద్మరాగమణులతో ప్రకాశిస్తున్నాయని, మణిద్వీపంలో కూడా పద్మరాగమణుల ప్రకాశాన్ని ఎంతో వైభవంగా చెప్పారు. అంతటి ప్రకాశవంతమైన పద్మరాగమణుల కాంతి కంటే అమ్మ యొక్క చెక్కిళ్ళు ఇంకా ఎక్కువ ప్రకాశంతో ఉన్నాయంట. అమ్మ యొక్క ఈ చెక్కిళ్ళ కాంతిని వర్ణిస్తూ శంకరాచార్యులు సౌందర్య లహరిలో ఈ విధంగా చెప్పారు. అమ్మ యొక్క తేజస్సును వర్ణిస్తూ మన్మధుడి యొక్క రథము అమ్మ ముఖము అయితే ఆ రథానికి ఉన్న చక్రాలు నాలుగు. అందులో రెండు అమ్మ తాటంకాలుగా ధరించిన సూర్యుడు, చంద్రుడు మనం ముందు నామంలో తెలుసుకున్నాం కదా. మరి ఇంకో రెండు చక్రాలను ఏ విధంగా చెప్పారు? అమ్మ చెక్కిళ్ళు అద్దంలా మెరుస్తుంటే అందులో ఇంకో రెండు కనిపిస్తున్నాయంట. అంటే కుడి చెవికి ఉన్న తాటంకము కుడి చెక్కిళ్ళల్లో కనిపిస్తుంటే ఎడమ చెవికి ఉన్న తాటంకము ఎడమ చెక్కిళ్ళలో కనిపిస్తుంది. అలా నాలుగు చక్రాలు కనిపిస్తున్నాయి. అంటే అమ్మ యొక్క చెక్కిళ్ళ కాంతి అద్దంలా మెరుస్తూ ఆ పద్మరాగమణుల కాంతిని మించి మెరుస్తున్నాయి. తర్వాత నామము నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చద. ఈ నామములో నవ కొత్తదైన, విద్రుమ పగడము, బింబ అంటే దొండపండు, శ్రీ అంటే కాంతి, న్యక్కారి తిరస్కరించిన, రదనచ్చద పళ్ళను కప్పే భాగము అంటే పెదవులు, అటువంటి పెదవులు కలది. విద్రుమ అంటే పగడాలు. అసలు పగడాలు అనేవి ఎలా ఏర్పడతాయి? ఇవి ఇతర ఖనిజాల భూమిలో ఏర్పడవు. ప్రకృతి ద్వారా వచ్చిన సహజమైన రత్నాలు. అంటే సముద్రంలో ఓయిస్టర్ అనే జీవుల ద్వారా ఏర్పడతాయి. వీటికి తాబేలుకి ఉంటుంది కదా పైన గోపురంలా, అలాంటి నిర్మాణంలా ఉంటాయి అన్నమాట. ఆ ఓయిస్టర్ లోపల ఉన్న మృదువైన భాగం నుండి ఈ పగడాలు అనేవి ఏర్పడతాయి. అంటే ఆ జీవి ఆ పగడాన్ని తయారు చేస్తుంది. ఇవి సముద్ర జలాల్లో సహజ పగడాలు, చాలా అరుదుగా దొరికేవి, ఎక్కువ విలువను కలిగి ఉంటాయి. ఇవి ఎరుపు రంగులో ఉంటాయి. మనకి మార్కెట్లో ఎక్కువగా దొరికేవి కృత్రిమ పగడాలు. నవవిద్రుమ అంటే అప్పుడే ఏర్పడిన పగడాలన్నమాట. అవి ఎలా ఉంటాయి అంటే మృదువుగా, మెత్తగా, ఎర్రటి రంగులో ఉంటాయి. స్వయంగా కాంతి కలిగి నిగనిగలాడుతూ ఎరుపు రంగుతో ఉంటాయి. ఇక్కడ మనం ఇంకొక విషయం తెలుసుకోవాలి. ఈ శ్లోకంలో అమ్మ యొక్క పెదవుల గురించి, చెక్కిళ్ళు గురించి అమ్మ యొక్క సౌందర్యంలో భాగంగా తెలుసుకుంటున్నాం. అంటే మనం ఆ అమ్మని ఒక స్త్రీగా చూడకూడదు, మాతృభావంతో చూడాలి. అమ్మ సౌందర్యాన్ని చూసి ఒక పిల్లవాడు ఎలా అనుభూతిని పొందుతాడో ఆ అమ్మను చూసి, ఆ సౌందర్యాన్ని చూసి కూడా మనం అదే అనుభూతిని పొందాలి. శ్రీమాత పెదవులలో పై పెదవి, క్రింద పెదవిని పగడాలు, దొండపండులతో పోల్చారు ఈ నామంలో. పై పెదవి అంటే ఉత్తరోష్టం, క్రింద పెదవిని అదరం ఓష్టం. పై అంటే ఉత్తర అని, పెదవిని ఓష్టం అంటారు. అలా క్రింద పెదవిని అదరం అంటారు. మనం సాధారణంగా క్రింద పెదవిని వివిధ కవిత్వాల్లో చూస్తాము. అదరం మధురం, అలానే అదర సౌందర్యం అని ఎన్నో పొగడ్తలు ఉంటాయి. క్రింద పెదవి ఎక్కువ సౌందర్యంతో ఉంటుంది. సాధారణంగా మనలో కూడా చాలా వరకు పై పెదవికి క్రింద పెదవికి వ్యత్యాసం ఉంటుంది. రంగులో కూడా మనం తేడా అనేది గమనించవచ్చు. ఈ నామంలో అమ్మ యొక్క పెదవుల కాంతి వీటిని మించి ఉంది. పై పెదవి కాంతి ఏమో కొత్త పగడాలు, అవి మృదువుగా మెత్తగా ఉంటాయి. వాటిని మించి ఉందంట పై పెదవి కాంతి. దానిని మించి క్రింద పెదవి, క్రింద పెదవిని బింబ. బింబ అంటే బాగా పండిన దొండపండు. అమ్మ యొక్క క్రింద పెదవి పై పెదవి కన్నా ఎక్కువ రంగుతో ఉంది. ఈ దొండపండు అనేది ఎర్రని రంగులోనే ఉంటుంది. కానీ దానికి ఆ రంగు ఎలా వస్తుంది? సూర్యరశ్మి దాని మీద పడినప్పుడు అది పచ్చ రంగు నుండి క్రమేపీ ఎరుపు రంగులోకి వస్తుంది. అంటే ఆ దొండపండుకి ఆ రంగు ఎలా వచ్చింది? అమ్మ యొక్క చెవులకి ఉన్న ఆ తాటంకాలలో ఆ సూర్యుని యొక్క కాంతి ఆ దొండపండు మీద పడినప్పుడు దానికి ఆ రంగు అనేది వచ్చింది. అంటే ఇక్కడ శాశ్వతమైనది, నిత్యమైనది ఎవరు? అమ్మ. అమ్మ యొక్క కాంతి. దాని నుండి వచ్చేవే మిగతావదంతా. మిగతా సృష్టి అంతా అమ్మ యొక్క కాంతి నుండి వచ్చేదే. అమ్మే శాశ్వతమైనది. అమ్మ రూపం బింబమైతే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతీదీ కూడా అమ్మ యొక్క ప్రతిబింబాలే. శ్రీ అనే పదానికి మించింది లేదు. ఎంతో మంగళకరమైనది. ప్రతి పనికి శ్రీ చేరుస్తాము. ఆ మాటకి సాటి ఉండదన్నమాట. ఉదాహరణగా శ్రీమాత, శ్రీచక్రం, శ్రీ విద్య, శ్రీరామ, శ్రీకృష్ణ అంటే శ్రీకి మించినది లేదు. అలా అమ్మ యొక్క పెదవుల కాంతికి మించినది లేదన్నమాట. ఏదీ లేదు. ఆ పగడాల కాంతి కానీ ఈ దొండపండు కాంతి కానీ ఏదీ శాశ్వతమైనవి కాదు. అవి అన్నీ అనిత్యమే. ఇంకా ఈ నామంలో రదనచ్చద, రదన అంటే పళ్ళు, చద అంటే కప్పే భాగము. అలా పళ్ళను కప్పే భాగం ఏమిటి? పెదవులు. అలా అమ్మ చిదానంద రూపంలో ఉంటుంది.
ఇంకా చెప్పాలి అంటే మన పెదవులకు కృత్రిమ రంగులు అవసరము. అలా కాకుండా అమ్మ పెదవులు పగడాలు, దొండపండు వీటి అన్నిటి కాంతి కంటే మించిన కాంతితో అమ్మ యొక్క పెదవులు ఉన్నాయని వశిన్యాది వాగ్దేవతలు ఎంతో అందంగా అమ్మ యొక్క రూపాన్ని వర్ణించారు. అమ్మ యొక్క పెదవులను, అమ్మ యొక్క రూపాన్ని ఒక స్త్రీ రూపంగా కాకుండా జగజ్జననిగా భావించాలి. ఈ శ్లోకానికి సంబంధించిన ప్రశ్న, పగడాలు ఎలా ఏర్పడతాయి? నవపగడాల యొక్క రూపం ఎలా ఉంటుంది? ఆలోచించి కామెంట్స్లో సమాధానాన్ని చెప్పండి. ఇప్పుడు కాసేపు మన మనస్సుని మౌనంగా చేసుకుని కూర్చుని అమ్మవారి రూపాన్ని మన హృదయంలో నిలుపుకుంటూ ఈ శ్లోకాన్ని ఇంకొకసారి గుర్తు చేసుకుందాము. కొండల మధ్యలో సూర్యోదయం, ఆ సూర్యకిరణాల కాంతి చెరువులో ఉన్న తామర పూలపై పడినప్పుడు ఆ కిరణాల ప్రతిబింబాన్ని మనం చూస్తాము. ఒక ప్రకాశవంతమైన పద్మరాగమణిని తీసుకుని దానిని సూర్యరశ్మిలో పెడితే అది మన ముఖాన్ని ప్రతిబింబిస్తుంది. అలాంటి ప్రతిబింబించే తేజస్సు ఉన్న పద్మరాగ ప్రకాశానికి మించినది అమ్మ యొక్క చెక్కిళ్ళు. చెక్కిళ్ళు అనేవి ముఖానికి కాంతినిచ్చే ప్రదేశము. అక్కడ వెలిగే తేజస్సు కేవలం శరీర సౌందర్యం కాదు, ఆత్మజ్యోతి. అమ్మ బింబం అంటే నిత్య శాశ్వతమైనది. ఆ అమ్మ ప్రతిబింబాలే కదా అవన్నీ. మరి అమ్మని మించినవిగా ఎలా ఉంటాయి? అందుకే అమ్మ చెక్కిళ్ళు ఆ పద్మరాగమణుల కంటే ఎక్కువ కాంతితో ఉన్నాయి. ఇక అమ్మ పెదవులు పగడము, దొండపండు. ఎంతో ఎర్రగా ఉంటుంది దొండపండు. దానికి ఆ రంగు శాశ్వతమా? కాదు. కానీ ఆ దొండపండు చూడటానికి ఎంతో బాగుంటుంది. అలా అమ్మ పెదవులు వాటికంటే ఎక్కువ రంగుతో, కాంతితో ఉన్నాయి. అమ్మ చెక్కిళ్ళు, అమ్మ పెదవులు ఎంతో అందంగా, ఎంతో అద్భుతంగా ఉంది అమ్మ రూపము. ఈ శ్లోకం ద్వారా మనం ఏం నేర్చుకోవాలి అంటే, పెదవులు అంటే వాక్శుద్ధి. మాటలు, మంత్రాలు, ఆశీస్సులు అన్నీ పెదవుల నుండే వస్తాయి. మన మాటలు ఇతరులపై ఆరోపణలుగా కాకుండా ఆశీర్వచనాలుగా ఉండాలి. విషాన్ని కాకుండా విజ్ఞానాన్ని పెంచుకోవాలి. ఇంకా అసూయ, కోపం, ద్వేషం లాంటి మలినాలు లేకుండా ప్రేమ, క్షమ, శాంతి అనే గుణాలను పెంపొందించుకోవాలి. ఎంతో అద్భుతంగా అమ్మ యొక్క ఆ చెక్కిళ్ళ మృదుత్వాన్ని, పెదవుల సౌందర్యాన్ని తెలుసుకున్నాం కదా.
ఆ అమ్మ రూపాన్ని మన హృదయంలో ఉన్న తేజస్సులో ధ్యానించుకుందాము. అమ్మ సౌందర్యం గురించి ఇంకా ఇంకా తెలుసుకుందాము తర్వాత శ్లోకాలలో. దానికోసం మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. లేకపోతే నేను చేసిన వీడియో మీ దాకా రాకపోవచ్చు. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.